నీట్ ప్రవేశ పరీక్ష నిర్వహణకు అన్ని ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అధికారులను ఆదేశించారు. మే నాలుగున నిర్వహించనున్న నీట్ ప్రవేశ పరీక్షకు పరీక్షా కేంద్రాల ఏర్పాటు విషయమై నల్గొండ జిల్లా కేంద్రంలోని పలు పాఠశాలలను పరిశీలించారు. మే నాలుగున నీట్ ప్రవేశ పరీక్ష నిర్వహించనున్న నేపథ్యంలో పరీక్షా కేంద్రాల ఏర్పాటు విషయమై సోమవారం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి నల్గొండ జిల్లా కేంద్రంలోని చర్లపల్లి వద్ద ఉన్న విపస్య పాఠశాల, అలాగే మీర్బాగ్ కాలనీలో ఉన్న నల్గొండ పబ్లిక్ పాఠశాలల్లో నీట్ పరీక్షా కేంద్రాల ఏర్పాటుకై మౌలిక వసతులను సంబంధిత అధికారులతో కలిసి పరిశీలించారు. కాగా నల్గొండ జిల్లాలో ఐదు నీట్ పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేయనుండగా ఈ పరీక్షా కేంద్రాలలో నీట్ అభ్యర్థులు పరీక్షలు రాసేందుకు అవసరమైన టేబుళ్లు, వెంటిలేషన్, టాయిలెట్లు తదితర మౌలిక సదుపాయాలను జిల్లా కలెక్టర్ పరిశీలించగా పట్టణంలోని ఎస్పీఆర్, నారాయణ, అరబిందో తదితర పాఠశాలలను సైతం పరిశీలించాలని ఆర్డీఓను ఆమె ఆదేశించారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు వై అశోక్ రెడ్డి పై మూడు పాఠశాలలను తనిఖీ చేసి అక్కడ ఉన్న మౌలిక సదుపాయాలను పరిశీలించారు. Nalgonda R D O Y Ashok Reddy, D E O Bhikshapathi, NEET పరీక్షల లైజనింగ్ ఆఫీసర్ పార్థసారథి తదితరులు జిల్లా కలెక్టర్ వెంట ఉన్నారు.